ప్రముఖ సినీ నటుడు స్వర్గీయ సూపర్ స్టార్ కృష్ణకు దాదా ఫాల్కే సాహెబ్ అవార్డు ఇవ్వాలని సినీ నటుడు సుమన్ కోరారు. ఏలూరులో పద్మభూషణ్ సూపర్ స్టార్ కృష్ణ తృతీయ వర్ధంతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నటుడు సుమన్ మాట్లాడారు. సూపర్ స్టార్ కృష్ణ సినీ జీవితాన్ని గుర్తు చేసుకున్నారు. ఆయన జీవిత ప్రస్థానాన్ని గుర్తించి దాదా ఫాల్కే సాహెబ్ అవార్డును ఇవ్వాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. అనంతరం నటుడు సుమన్ను కృష్ణ అభిమానులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సినీ నిర్మాత అంబికా కృష్ణ, ఉషా పిక్చర్స్ అధినేత ఉషా బాలకృష్ణ, అభిమానులు Bavirisitti muralikrishna, వల్లభనేని రవి, డాక్టర్ ప్రసాద్, వలి, సుధాస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఇన్ని సినిమాలు చేశారు, ఇన్ని క్యారెక్టర్స్ చేశారు, కానీ ఆయన సరియైన ఒక గుర్తింపు రాలేదు. మనం మాట్లాడుకుంటున్నాం. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మరి ప్రభుత్వాన్ని ఆయనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఆయనకి అనౌన్స్ చేయాలి, ఆయనకి ఇవ్వాలి. అర్హుడు. అన్ని క్యారెక్టర్స్ ఎవరు చేయలే, ఆయన చేసిన క్యారెక్టర్స్ ఎవరు చేయలే. డివోషన్ ఉండొచ్చు, యాక్షన్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. అలాగే ప్రొడ్యూసర్ గా I think seventy M M picture first ఆయనే చేశారు ఆ సింహాసనం. అలాగే చాలా గొప్ప విషయాలు చేసిన వ్యక్తిని మర్చిపోయారు, అది ఉండకూడదు. తప్పనిసరిగా నేను ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా రిక్వెస్ట్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు మీరు దారి చూపించారు. మీకు మోడీ గారితో మీ కనెక్షన్ ఉంది కాబట్టి ఇది ఖచ్చితంగా ఇది ఇవ్వాలి. అదే మాదిరిగా మన మహేష్ బాబు గారు మరి సేమ్ తండ్రి ఎలా ఉన్నారో ఆ విధంగా చిన్న పిల్లలకి హార్ట్ ఆపరేషన్స్ ఆయన సైలెంట్ గా పబ్లిసిటీ లేకుండా, గొప్పతనం ఏంటంటే చాలా మంది ఏంటంటే ఐదు రూపాయలకి ఏదైనా చేస్తే దానికి వంద రూపాయలు ఖర్చు పెడతారు పబ్లిసిటీ. అలా లేకుండా సైలెంట్ గా ఆయన మరి ఇప్పుడు చాలా అవసరం, ఎందుకంటే చాలా చిన్న పిల్లలందరికీ హార్ట్ ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి కాబట్టి ఆయన చేస్తున్నారు. అదే మాదిరిగా ఆయన తండ్రి గారు ఏ విధంగా ఒక మంచి పేరు ఈరోజు సంపాదించుకున్నారు, అదే మాదిరిగా.